ప్రేమం సినిమాతో తెలుగు ప్రేక్షకులకు కూడా దగ్గరైన lady power star Sai Pallavi ఇప్పుడు పెళ్లి చేసుకుంటుందనే వార్తలు బాగా హల్చల్ చేస్తున్నాయి. ఒకవైపు సినిమాలు చేసినా సరే సరైన సమయంలో పెళ్లి చేసుకోవాలని, ఆలస్యం చేయవద్దని ఈ అమ్మడు భావిస్తోంది అంటూ సినీ జనాలు అంటున్నారు. ప్రస్తుతం తెలుగు, తమిళ సినిమాలో బిజీగా ఉన్న ఈ హీరోయిన్ వచ్చే ఏడాది ఎలా అయినా పెళ్లి చేసుకోవాలని భావిస్తోంది. దీనికి సంబంధించి ఇప్పటికే అబ్బాయిని వెతికే పనిలో పడ్డారట Sai Pallavi పేరెంట్స్. ఇక అబ్బాయికి ఆమె పెట్టిన కండిషన్లు చూసి ఆమె సన్నిహితులు కూడా షాక్ అయ్యారు. అబ్బాయి ఖచ్చితంగా సినిమా ఫీల్డ్లో కానీ రాజకీయాల రంగంలో కానీ ఉండటానికి వీల్లేదని చెప్పిందట Sai Pallavi. అలాగే ఆధ్యాత్మికత మార్గంలో ఉండి దేవుడిపై తనకుండే భక్తిని గౌరవించేవాడై ఉండాలని చెప్పిందట ఆమె. అలాగే తన సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని మాత్రమే తాను పెళ్లి చేసుకుంటానని, వేరే మతం కూడా చేసుకునే అవకాశం లేదని స్పష్టంగా చెప్పేసిందని టాక్. ఉమ్మడి కుటుంబానికి చెందిన అబ్బాయి అయితేనే బెస్ట్ అని కూడా Sai Pallavi చెప్పడం చూసి పేరెంట్స్ కూడా షాక్ అయ్యారట. అలాగే పెళ్లి తర్వాత తన తల్లిదండ్రులు తనకు నచ్చిన చోట ఉంటారని, వారిని దూరం పెట్టలేనని, అలాగే కెరియర్ కూడా ఆపేది లేదని స్పష్టంగా చెప్పేసిందట. తన సినిమా వ్యవహారాల్లో తన తల్లిదండ్రుల జోక్యం మాత్రమే ఉండాలని Sai Pallavi చెప్తుందని టాక్. ఇటీవల Sai Pallavi చెల్లెలు పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. ఈ పెళ్లిలో ఈ అమ్మడు బాగా హడావిడి చేసింది.